సికింద్రాబాద్ నియోజకవర్గ బీజేపీ నాయకులు మేకల సారంగపాణి ఆధ్వర్యంలో బీజేపీ విజయ సంకల్ప యాత్రను అత్యంత ఘనంగా నిర్వహించారు. బీజేపీ సికింద్రాబాద్ జిల్లా Addagutta division Secunderabad B J P contested M L A Mekala Sarangapani ఆధ్వర్యంలో భారీ ఎత్తున జన సంకల్ప యాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి, స్థానిక ఎంపీ గంగపురం కిషన్ రెడ్డి అడ్డగుట్ట డివిజన్ నుండి యాత్రను ప్రారంభించారు. అడ్డగుట్ట నుండి తుకారాం గేట్ దగ్గర వరకు కార్యకర్తలు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం తుకారాం గేట్ నుండి భారీ బైక్ ర్యాలీగా లాలాపేట్ మీదుగా తార్నాకా నుండి సీతాఫల్ మండి వరకు చేరుకొని భారీ బహిరంగ సభను నిర్వహించారు. కరోనా సమయంలో మనల్ని మన ప్రధానమంత్రి ఏ విధంగా మనల్ని ఆదుకున్నారో వివరించారు. పిల్లల భవిష్యత్తు విషయమై మన ఓటు హక్కుని తీవ్రవాదానికి వ్యతిరేకంగా, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా, పేదల సంక్షేమ పథకాల కోసం మరియు మన ఓటును వినియోగించి మళ్లీ నరేంద్ర మోదీని మూడోసారి ప్రధానమంత్రిని చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్ గౌడ్, బండా కార్తికారెడ్డి, కనకట్ల హరి నాగేశ్వరరావు, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సోదర సోదరీమణులారా, ఈరోజు విజయ సంకల్ప యాత్రతో మన మధ్య మన మధ్యకి మన బస్తీకి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు, కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి అయినటువంటి పెద్దలు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు విచ్చేశారు. వారికి మద్దతుగా వారితో మేము ఉంటాము. భారత ప్రధాని గారు నరేంద్ర మోడీ గారిని మరొకసారి గెలిపించడంలో మా పాత్ర ఉంటుంది, మా ప్రమేయం ఉంటుంది. మేమందరం కూడా కలిసి పదం పదం పాడుతాం, కదం కదం కలుపుతాం, కమల వికాసానికి పునాది వేస్తామని చెప్పని ఈ విజయ సంకల్ప యాత్రలో తరలి వచ్చినటువంటి శ్రీమతి బండా కార్తీక రెడ్డి గారు, మరి అలాగే సారంగపాణి గారు, శ్యామ్ సుందర్ గారు, రవిప్రసాద్ గారు, ఇక్కడ హాజరైనటువంటి ఇతర సోదరి సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు, అభివందనాలు తెలియజేసుకుంటూ, ప్రపంచమే భారతదేశం వైపు చూస్తా ఉన్నది. భారతదేశ ప్రజలందరూ కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి వైపు చూస్తా ఉన్నారు. మరి ఆ రకంగా ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి సాధారణ సామాన్య చిట్ట చివరి పేదవాడికి కూడా కష్టం వస్తే కరోనా కష్టకాలంలో ప్రపంచంలో అగ్ర రాజ్యాలు కూడా ఇవ్వలేనటువంటి ఉచితంగా కరోనా వ్యాక్సిన్ ని మరి నూట ముప్పై కోట్ల ప్రజానికానికి రెండు కో రెండు డోసులు ఇచ్చినటువంటి చరిత్ర భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని పేర్కొంటా ఉన్నా. అంతేకాకుండా మూడు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలుగా పేదవాడికి కష్టం వచ్చినా తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి సాధారణ సామాన్య పౌరుడికి కూడా ఉచితంగా బియ్యం ఇస్తున్నటువంటి చరిత్ర ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ ప్రధానమంత్రికైనా దక్కిందంటే అది నరేంద్ర మోడీ గారికి దక్కిందని
కొనసాగించాల్సినటువంటి అవసరాన్ని దేశ ప్రజలకందరికీ వివరించి వాళ్ళతో మరి ఒక సంకల్పం, ఖచ్చితంగా ఈ దేశం కోసం మేము ఓటేస్తాము, ఈ పేద ప్రజల కోసం ఓటేస్తాము, దేశ అభివృద్ధి కోసం ఓటేస్తాము, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఓటేస్తాము, తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఓటేస్తాము, నీతి నిజాయితీకి ఓటేస్తాము, పేద ప్రజల సంక్షేమం కోసం ఓటేస్తాము, మా భవిష్యత్తు కోసం ఓటేస్తాము, మా పిల్లల భవిష్యత్తు కోసం ఓటేస్తాము అనేటువంటి సంకల్పము అన్ని వర్గాల ప్రజల్లో తీసుకురావడం కోసమే ఈరోజు విజయ సంకల్ప యాత్ర పేరుతో తెలంగాణలోని ఐదు యాత్రలు పర్యటిస్తా ఉన్నాయి. ఇరవై తారీఖు నుంచి యాత్రలు తిరుగుతా ఉన్నాయి. రేపు సాయంకాలం అంబర్పేటలో శ్రీరామనాథ్ చౌరస్తాలో జరిగేటువంటి కార్యక్రమంతో మన యాత్ర పూర్తవుతుంది. ఇదే విధంగా ఐదు యాత్రలు తెలంగాణలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రజలను, పార్టీ కార్యకర్తలను అందరినీ కలుసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇంతకుముందే మన ప్రభాకర్ గారు చెప్పారు, ఈ దేశంలో కరోనా వచ్చినప్పుడు ఒక భయంకరమైనటువంటి వ్యాధి ప్రపంచమంతా వచ్చినప్పుడు మన దేశంలో చాలా మంది అన్నారు, సగం మంది జనాభా చనిపోతారు, సగం మంది కూడా మిగలరని. ఆ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి కరోనా ఏ రకంగా ఎదుర్కొన్నాం మనకు తెలుసు. డాక్టర్స్ లేకున్నా, బెడ్స్ లేకున్నా, మెడిసిన్ లేకున్నా, పీపీఈ కిట్స్ లేకున్నా, ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్ లేకున్నా, వెంటిలేటర్స్ లేకున్నా, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ లేకపోయినా, మరి అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారు ఆ రోజు అన్ని ఫ్యాక్టరీలు మూతపడ్డాయి, ఎవరు కూడా ఇంటి నుంచి బయటకు వస్తలేరు, ఎవరికొకరు సాయం చేసే పరిస్థితి లేదు. తండ్రి చనిపోతే కొడుకులు రావడం లేదు, తల్లి చనిపోతే బిడ్డలు రావడం లేదు, భర్త చనిపోతే భార్య రావడం లేదు. ఆ రకమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి దేశంలో ఉన్నప్పుడు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి మనకందరినీ గట్టెక్కించి కరోనాను ఎదుర్కొని అందరికీ ఉచితంగా first time, second time, booster కూడా మూడు సార్లు వ్యాక్సిన్ ఇచ్చి ఉచితంగా మన ప్రాణాలు కాపాడినటువంటి గొప్ప వ్యక్తి, సమర్థవంత నాయకుడు ప్రధానమంత్రి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అంతేకాదు, ఉగ్రవాదం ఏ రకంగా ఉండిందో మనకు తెలుసు. గోకుల్ చాట్ బండార్లో, దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్లో, సెక్రటరీ ఎదురుగా లుంబిని పార్కులో, బాంబేలో ట్రైన్లలో పాకిస్తాన్ సంబంధించినటువంటి ఉగ్రవాదులు విమానాలు హైజాక్ చేయడము, మిలిటరీని మీద దాడులు చేయడము, పోలీసుల మీద దాడులు చేయడము, సివిలియన్స్ మీద దాడులు చేయడము ఏ రకంగా జరిగిందో మనం చూస్తా ఉన్నాము. అటువంటి పరిస్థితుల్లో ఉగ్రవాదము ఏ రకంగా అణిచివేయడం జరిగిందో ఈరోజు దేశంలో పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాదం ఎక్కడా లేదు. పూర్తిగా ఉక్కు పాదంతో అణిచివేయడం జరిగింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రధానిగా నరేంద్ర మోడీ అయ్యేంత వరకు కూడా ఈ ఉగ్రవాదం ఏ రకంగా ఉండేది మనకు తెలుసు. ఒకసారి ఆలోచన చేయండి, నరేంద్ర మోడీ గారు ప్రధాని కాకముందు దేశం ఏ రకంగా ఉండింది, నరేంద్ర మోడీ గారు ప్రధానమైన తర్వాత దేశం ఏ రకంగా ఉంది, ప్రపంచంలో భారతదేశం గౌరవం ఏ రకంగా పెరిగింది. ఈరోజు ఏ దేశానికి వెళ్ళినా ఎందుకు వెళ్ళినా పొగడరా నీ ఢిల్లీ భూమి భారతనని అనే విధంగా ప్రపంచంలో ఈరోజు భారతదేశ గౌరవాన్ని పెంచుకుంటూ నరేంద్ర మోడీ గారు ఈరోజు ఒక భారతదేశానికే కాదు ప్రపంచానికే నాయకుడయ్యారు. అనేక దేశాలకు సంబంధించినటువంటి ప్రధానమంత్రులు ఎవరు బెస్ట్ లీడరు, ఎవరు గొప్ప లీడరు అని సర్వే చేస్తే America, Britain, Germany, Japan, Arabia, Australia లాంటి అన్ని కంట్రీలను కూడా వెనుకకు నెట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారే ప్రపంచంలో ఒక బెస్ట్ లీడర్గా, ఒక ఏబుల్ లీడర్గా, ఒక కేపబుల్ లీడర్గా ఈరోజు ప్రపంచంలో అన్ని సర్వేలలో, అన్ని ఓటింగ్లలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అందుకే మనం కోరుతా ఉన్నాం, రానున్నటువంటి ఎన్నికల్లో మనం అందరం కూడా దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఎన్నుకోవాలి. కరోనా వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ప్రతి పేదవాడికి ఈరోజు ఐదు కేజీల బియ్యము ఉచితంగా ఇస్తా ఉన్నాడు. కరోనాలో పనులు లేవు, లేబర్ పని లేదు, ఫ్యాక్టరీలు మూతపడ్డాయి, షాపులు మూతపడ్డాయి. కాబట్టి ఎవరు కూడా ఆ టైంలో కూడా ఆకలితో ఉండొద్దని ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాల్సినటువంటి బాధ్యత, ఈ భోజనం పెట్టాల్సినటువంటి బాధ్యత నాదేనని చెప్పి నరేంద్ర మోడీ గారు గత మూడున్నర సంవత్సరాల నుంచి ఉచితంగా బియ్యం ఇస్తున్నారు. వచ్చే మూడు ఐదు సంవత్సరాలు కూడా ఇవ్వబోతా ఉన్నాము. ఎనభై రెండు కోట్ల మంది ప్రజలకు ఉచితంగా బియ్యం ఇస్తా ఉన్నాము. ప్రతి కుటుంబానికి ఆయుష్మాన్ భారత్ పేరుతో ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందిస్తున్నటువంటి చరిత్ర మన మోడీ గారిది. అంతేకాదు, ప్రతి ఒక్క పేదవాడి ఇంట్లో వంట గ్యాస్ కనెక్షన్ ఉండాలని, ప్రతి పేదవాడికి ఎల్పిజి సిలిండర్ రావాలని కోరుకున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ యొక్క ఏ ఒక్క కుటుంబంలో కూడా ఈరోజు వంట గ్యాస్ లేదు, వంట గ్యాస్ సిలిండర్ రాలేదు అనే పరిస్థితి లేకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వంట గ్యాస్ అందించినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం.
అందుకే మీ అందరూ కోరుతా ఉన్నాను, అనేక రకాలైనటువంటి జాతీయ రహదారులు కానీ, గ్రామ పంచాయతీల రోడ్లు కానీ, గ్రామ పంచాయతీల శానిటేషన్ కానీ, గ్రామ పంచాయతీల వీధి లైట్లు కానీ, ఏ విషయం తీసుకున్నా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.